Hello అండి, welcome back to our channel Konathala Vari Ammayi. కొత్త అమావాస్య వచ్చిందంటే Anakapalli లో Nookalamma జాతర ఎంత అంగరంగ వైభవంగా జరుగుతుందో మీ అందరికీ తెలిసిన విషయమే కదా. కాకపోతే ఈ సంవత్సరం రాష్ట్ర పండుగగా ప్రకటించారు. అంటే ఇంకెంత అంగరంగ వైభవంగా జరుగుతుందో ఆలోచించండి. అందులోనూ 12 అడుగుల అమ్మవారి విగ్రహం ఊరేగింపు అండ్ ఘటాల ఊరేగింపు అయితే చూడటానికి రెండు కళ్ళు సరిపోవు, అంత బాగుంటుంది. సో వీడియో చూసిన తర్వాత మీరే అంటారు. సో వీడియోలోకి వెళ్ళిపోయే ముందు మీరు ఇంతవరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి నన్ను సపోర్ట్ చేయండి. మా సింహం కూడా చెప్తుంది అదే, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయమని. ఇంతకీ సింహం ఎందుకు వచ్చింది అనుకుంటున్నారా? ఈ ఊరేగింపులో మెయిన్ అట్రాక్షన్ సింహమే అనమాట. సింహం బయలుదేరిన తర్వాత అమ్మవారి ఊరేగింపు అండ్ ఘటాల ఊరేగింపు కూడా స్టార్ట్ అవుతుంది అనమాట, రకరకాల వేషధారణలతో కూడా. అదిగో వస్తున్నారు కదా పులి వేషధారణలు. అంటే ఇలాంటి వేషధారణలు చాలా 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 ఉన్నాయన్నమాట. సో కంప్లీట్ వీడియో స్కిప్ చేయకుండా చూడండి, మీకు తెలిసిపోతుంది. వీడైతే చాలా ఉత్సాహంగా అక్క నాకు వీడియో తీయి, సబ్స్క్రైబ్ చేయమని చెప్తాను అందరికీ అని చెప్పి అన్నాడు. అండ్ నెక్స్ట్ వచ్చేసి వీళ్ళ వేషధారణ అనమాట. చూస్తుంటే భలే ముచ్చట అనిపించింది. అండ్ వీడియో తీయగానే వీళ్ళు చాలా హ్యాపీగా డాన్స్ కూడా చేశారు. అండ్ పిల్లలు వీళ్ళంతా మీకు హాయ్ చెప్పేస్తున్నారు, ఒకసారి మీరు కూడా హాయ్ చెప్పండి. అండ్ వీళ్ళు డాన్స్ చూసి ఎంజాయ్ చేసేయండి. అలా వరుసగా అన్ని కార్యక్రమాలు అయితే ఊరేగింపుగా వెళ్తాయి. ఆ తర్వాత ఘటాలు, అమ్మవారి ఊరేగింపు అన్నీ అవుతుంది. డ్రమ్స్, ఇక్కడ గరగలు, ఇవి కేరళ వాయిద్యాలు అనమాట. ఈ పిల్లలు అమ్మవారి వేషంలో చాలా క్యూట్గా ఉన్నారు కదా. Anakapalli Nookalamma కి కొన్ని వేల సంవత్సరాల చరిత్ర అయితే ఉంది. అండ్ అప్పటి నుంచి ఈ పండుగ అయితే చాలా గ్రాండ్గా చేస్తున్నారు. Anakapalli లో కొత్త అమావాస్య వచ్చిందంటే Nookalamma జాతర అద్దిరిపోతుంది. నెల రోజులు పండుగగా చేస్తారు. కాకపోతే జనం 6 నెలల వరకు అలా వస్తూనే ఉంటారనమాట. అస్సలు ఈ టెంపుల్ ఖాళీ ఉండదు. సంవత్సరం మొత్తంలో ఏ ఆదివారం వచ్చినా సరే ఈ టెంపుల్ దర్శించుకోవడం చాలా కష్టం అవుతుంది, అంత రష్ ఉంటుంది. అండ్ ఈ జోకర్ చూస్తున్నారు కదా, ఎంత వెటకారంగా చూస్తున్నారో, నాకు షేక్ హ్యాండ్ ఇచ్చి వెళ్ళిపోయారు. అండ్ తర్వాత ఇతనైతే డాన్స్ చేశారు. వీళ్ళ డాన్స్ చూస్తుంటే మనకి సరదా అనిపిస్తుంది, కానీ వాళ్ళ పెయిన్ ఎవ్వరికీ తెలియదు. ఇదిగో చూస్తున్నారు కదా, డప్పుల మధ్యన అతను డాన్స్ వేస్తున్నారు. ఇతనితో పాటు ఇంకో పర్సన్ కూడా ఉంటారు. మొత్తం ఇలా జోకర్ వేషం వేసిన వాళ్ళు ఇద్దరు అనమాట. వాళ్ళు స్టిక్స్ కట్టుకొని డాన్స్ వేస్తారు. చూడటానికి మనకి భలే సరదా అనిపిస్తుంది, కానీ వాళ్ళ పెయిన్ చూసే వాళ్ళకి తెలుస్తుంది, డాన్స్ వేస్తున్న వాళ్ళకి తెలుస్తుంది. కూటి కోసం కోటి విద్యలు అంటారు కదా, సో వీళ్ళ సిచ్యువేషన్ కూడా అలానే అనిపిస్తుంది. వాళ్ళ పొట్ట నింపుకోవడం కోసం ఎంత కష్టమైనా సరే చేస్తారు. వీళ్ళని కాదు, ఎవరైనా బ్రతికేది పొట్ట కోసమే, సంపాదించేది ఆ పొట్ట కోసమే కదా. అండ్ వీళ్ళు అయితే అమ్మవారి మాల అయితే వేసుకున్నారనమాట. మాల వేసుకుని శూలాలు వేసుకున్నారు. ఈ శూలాలు అంటే చూస్తున్నారు కదా, కొంతమంది నాలుక పైన గుచ్చుకుంటారు, కొంతమంది బుగ్గకి గుచ్చుకుంటారు, కొంతమంది ఒళ్ళంతా గుచ్చుకుంటారు అనమాట. ఎవరు మొక్కుకున్న దాన్ని బట్టి అది. ఇలా శూలాలు వేసిన తర్వాత వాళ్ళ కోరిక నెరవేరుతుంది అని ఇక్కడ వాళ్ళ నమ్మకం అనమాట. ఈ పింక్ కలర్ అంతా అమ్మవారి మాల ధారణ అనమాట. మాల వేసుకునే వాళ్ళే కాదు, మాల వేసుకోలేని వాళ్ళు కూడా ఈ శూలధారణ అయితే చేస్తారు. ఈ శూలధారణ అనేది అరగంట గంట అయితే ఉండేది కాదండి. ఈ ఊరేగింపు మొత్తం ఊరంతా చేస్తారు. సో ఊరేగింపు అయ్యేంత వరకు వాళ్ళు అలానే ఉండాలి. ఇది మొత్తం ఉపవాసం చేసి వాళ్ళు శూలధారణ అయితే వేసుకుంటారనమాట. చాలా నియమనిష్టలతో అయితే ఉంటుంది. అండ్ ఇక్కడ ఈ భవానీని చూస్తున్నారు కదా, నిమ్మకాయలతో మొత్తం శూలదండను అయితే వేసుకున్నారు. మొత్తం ఒంటి నిండా ఎన్ని నిమ్మకాయలు ఉంటే అన్ని శూలాలన్నమాట. అండ్ ప్రతి ఒక్కరూ ఇంత నియమనిష్టలతో ఉండి ఆ పెయిన్ నిజంగా వస్తుందా లేదా అన్నదైతే మనకి తెలీదు. వాళ్ళని అడిగితే మాకు అసలు ఏం పెయిన్ లేదని చెప్తారు. మరి ఏంటో అమ్మవారి మహిమ అంటారో ఏంటో మరి తెలీదు. వీళ్ళైతే చూసారు కదా, మొత్తం ఒళ్ళు అంతా శూలం వేసుకున్నారు. ఇదైతే ఇంకా కష్టం అన్నమాట. ఈ మొత్తం శూలాన్ని ఒంటిపైన పెట్టుకుని దాన్ని బ్యాలెన్స్ చేయాలి, ఆ పెయిన్ రాకుండా మేనేజ్ చేసుకోవాలి. నిజంగా చాలా కష్టం ఇది అయితే. కానీ ఇలా వేసుకుంటే వాళ్ళ కోరికలు అయితే నెరవేరుతాయి అంటారు. నమ్మకం ముందు ఏదైనా చిన్నదే కదా, ఆ నమ్మకంతో చేస్తారు కాబట్టి వాళ్ళకి ఎలాంటి పెయిన్ అనిపించదు, వాళ్ళ కోరిక కూడా నెరవేరుతుంది.
ఈ ప్రోగ్రామ్స్ తర్వాత వెనుక మనకి ఘటాల ఊరేగింపు అయితే అవుతుంది. లాస్ట్ వీడియోలో ఒక తమ్ముడు అడిగాడు, అక్క ఘటాల్లో ఏం వేస్తారు అని. ఘటం అంటే మట్టి కుండకి పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి బంతి పూలు కానీ ఏమైనా పువ్వులతో డెకరేట్ చేసి వేప కొమ్మలు కూడా చుడతారనమాట. అందులో ఒక అరటిపండు బూరె అయితే వేసి దానిపైన ప్రమిద పెడతారు. అరటిపండు బూరెతో పాటు కొంతమంది పంచామృతం కూడా వేస్తారనమాట. సో ఆ ప్రమిదలో నూనె వేసి దీపం వెలిగిస్తారు. అదే ఘటం అనమాట. హైదరాబాద్లో అయితే దీనిని బోనం అంటారు, మా ఆంధ్రాలో అయితే ఘటం అంటాం అనమాట. ఈ ఘటాల ముందుగా అమ్మవారి ప్రతిమలు కూడా పట్టుకు వెళ్తున్నారు, చూస్తున్నారు కదా. అమ్మవారి పండుగలో ఘటానికైతే చాలా ప్రాముఖ్యత ఉంది. అమ్మవారి ఘటాన్ని పట్టుకున్నాము అంటే ఇంకా అమ్మవారు మన తలపైన ఉన్నట్టే అనమాట. ఆ ఘటం పట్టుకున్న వాళ్ళ కాళ్ళకు కూడా దండలు పెడతారు, ఇంకా వాళ్ళని కూడా అమ్మవారిలాగే భావిస్తారనమాట ఇక్కడ అందరూ. అండ్ ఈ వీడియోలోనే మన నూకాలమ్మవారి 12 అడుగుల విగ్రహం అయితే ఓపెనింగ్ చేశారు. ఆ అమ్మవారి విగ్రహం కూడా ఊరేగింపుగా అయితే ఉంది. సో వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూసేయండి. మీరంతా ఆల్రెడీ షార్ట్ వీడియోస్లో అమ్మవారి విగ్రహం ఓపెనింగ్ వీడియోస్ చూసే ఉంటారు, కానీ లాంగ్ వీడియోలో చూడటం వేరు కదా, ఇంకా క్లారిటీగా ఉంటుంది. షార్ట్ వీడియోలో చిన్న చిన్నగా ఉంటుంది. చాలా మంది అమ్మవారికి మొక్కుకున్న వాళ్ళైతే గుడికి వచ్చి అమ్మవారిని దర్శనం చేసుకుని వంటలు అయితే చేసుకుంటారు. కోడిని కోసుకొని అమ్మవారికి నైవేద్యం కూడా పెడతారు. అండ్ ఎక్కువగా అది వచ్చేసి ఆదివారం, మంగళవారం, లక్షవారం మాత్రమే వస్తారనమాట. ఆ 3 డేస్ ఎందుకు వస్తారంటే అమ్మవారికి వంటలు ఆ టైంలోనే చేస్తారనమాట. ఎందుకంటే కోడిని కోస్తారు కదా. మామూలు టైంలో అయితే నార్మల్ దర్శనానికి అయితే వస్తారు. కాబట్టి ఈ 3 నెలలు అయితే అమ్మవారి గుడి అసలు ఖాళీ ఉండదన్నమాట. మెయిన్గా ఈ నెల రోజులు, సో నెల రోజుల పండుగ ఇది. ఈ పండుగకి ఎక్కడెక్కడి నుంచో ప్రజలైతే అమ్మవారిని దర్శించుకోవడానికి వస్తారు. సో ఆ ప్రజలకి ఎలాంటి ఇబ్బందులు కలగకూడదని ఎక్కడికక్కడ అన్ని రకాల సౌకర్యాలు అయితే ఏర్పాట్లు చేశారు. అండ్ మెయిన్లీ పార్కింగ్ అయితే ఫ్రీ అనమాట కంప్లీట్గా. ఇంతకీ మీరు ఎప్పుడైనా Anakapalli Nookalamma ను దర్శించుకున్నారా? దర్శనంతో పాటు వంటలు కూడా చేసుకున్నారా? లేకపోతే ఈ సంవత్సరం మీరు అమ్మవారిని దర్శించుకోవాలనుకుంటున్నారా? అది కూడా కమెంట్లో చెప్పండి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఘటాలన్నీ ఒకే దగ్గర ఉండటం వల్ల చూడటానికి చాలా కన్నుల పండుగగా ఉంది కదా. కనుచూపు మేరలో ఎక్కడ చూసినా ఘటాలే కనిపిస్తున్నాయి. ఇంకా ఈ ఘటాలు ఊరేగింపుగా వెళ్తుంటే చూడటానికైతే నిజంగా అస్సలు రెండు కళ్ళు సరిపోవు.
ఇంతమంది జనంలో ఆ ఊరేగింపులో కూడా నేను సెల్ఫీ వీడియో అయితే తీసేసాను అనమాట. ఇంతమంది 12 అడుగుల అమ్మవారి విగ్రహం ఓపెనింగ్ కోసం అయితే వెయిట్ చేస్తున్నారు. ఆ విగ్రహం ఓపెనింగ్ కూడా మా ఎమ్మెల్యే గారు కొణతాల రామకృష్ణ గారి చేతుల మీదుగా అయితే జరుగుతుంది. ఆయన కృషితోనే రాష్ట్ర పండుగగా అయింది మా అమ్మవారి పండుగ, మన అమ్మవారి పండుగ. ఇప్పుడు అమ్మవారి విగ్రహాన్ని అయితే ఓపెన్ చేస్తున్నారు చూడండి. అమ్మవారి విగ్రహం ఓపెన్ తర్వాత శాస్త్రోక్తంగా చాలా పూజలు చేసిన తర్వాత అమ్మవారి విగ్రహాన్ని అయితే సంబరంతో పాటు ఊరేగించారు. మొత్తం ఊరంతా ఊరేగింపు అవుతుంది. సాయంత్రం నుంచి స్టార్ట్ అయితే అర్ధరాత్రి ఎప్పుడో అవుతుంది కంప్లీట్ అయ్యేసరికి. అమ్మవారి గర్భగుడిలో అమ్మవారు ఎలా ఉంటారో ఈ అమ్మవారు కూడా అచ్చం అలానే ఉన్నారు. కాకపోతే గుడిలో అమ్మవారు 8 అడుగులు, ఈ అమ్మవారు 12 అడుగులు అన్నమాట. అండ్ ఇంకొక విషయం చెప్పడం మర్చిపోయాను. అమ్మవారి గుడి మనకి 2023 డిసెంబర్ నుంచి అయితే పునర్నిర్మాణం అయితే అవుతుంది. సో ఆ పనులైతే ఇంకా 80% అయ్యాయి. కాబట్టి అమ్మవారి గుడి అయితే ఇంత త్వరగా ఓపెన్ అయితే చేయరు. చాలామంది అడిగారు ఇప్పటికే టెంపుల్ ఎప్పుడు ఓపెన్ చేస్తారు అని. మేబీ దసరాకి ఓపెన్ కావచ్చు. అంతవరకు అసలు అమ్మవారిని దర్శించుకోవడానికి మనకు అవకాశం ఉండదు కనుక అసలు అమ్మవారిలానే ఈ అమ్మవారిని కూడా తయారు చేశారనమాట. 12 అడుగులు. ఈ అమ్మవారిని దర్శించుకుంటే ఆ అమ్మవారిని దర్శించుకున్న ఫీలింగ్ అయితే వస్తుంది అందరికీ. ఇదండి మన Nookalamma వారి జాతర ముందు జరిగే సంబరం అన్నమాట. మీ అందరికీ ఈ వీడియో నచ్చిందా? నచ్చిందని అనుకుంటున్నాను, ఎందుకంటే అమ్మవారి వీడియో నచ్చకుండా ఎలా ఉంటుంది. సో ఒక లైక్ అయితే ఇచ్చేయండి. అండ్ మీ వాళ్ళందరికీ కూడా ఈ వీడియోని షేర్ చేయండి. వాళ్ళు కూడా ఘటాల ఊరేగింపు, అమ్మవారి ఊరేగింపు ఎంత ఘనంగా జరిగిందో చూస్తారు. అంతేకాదు అమ్మవారిని దర్శించుకుంటారు. అండ్ అమ్మవారి జాతర గురించి ఎప్పటికప్పుడు అప్డేట్స్ నా ఛానల్లో వస్తూ ఉంటాయి. సో మీరు మిస్ అవ్వకుండా ఉండాలంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవాలి. సో ప్లీజ్ సబ్స్క్రైబ్ Konathala Vari Ammayi.